మన ముందుకు వచ్చిన, మన గ్రామానికి వచ్చిన మన వసంతమ్మ గారు ఎన్నికలు గుర్తు సైకిల్ సైకిల్ గుర్తు ఓటు వేయండి అంటూ మన ఓట్లు అభ్యర్థించడానికి వస్తున్న మన వసంతానికి స్వాగతం పలుకుతూ ప్రతి ఒక్కరూ జై భవ జై భవ అంటూ వారిని ఆశీర్వదిస్తూ ముందుకు సాగాలండి. దయచేసి వెనకాల ఉన్న కార్యకర్తలు అభిమానులందరూ కూడా ముందుకు రావాలండి.
కొర కొర మీసాల వాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. చిమ చిమ చీకట్లు తడిమె చెగు వేదనో పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలలో వీరాంజ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కేపీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేపీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేపీ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి కేపీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేపీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేపీ గారి నాయకత్వం.
ముందుకు వచ్చేస్తున్నారు. వారికి స్వాగతం పలుకుతూ మన గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు వారికి ఎంతో ఘనంగా స్వాగతం పలుకుతూ
సైకిల్ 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 ఇది.
మన అభ్యర్థి గౌరవనీయులు శ్రీ వెంకటము సైకిల్ సైకిల్ గుర్తుగా పోటీ చేస్తూ మన ఓట్లు అభ్యర్థించడానికి మన ముందుకు వచ్చేస్తున్నారు.
వస్తున్నటువంటి సంక్షేమ పథకాల్ని రేపు టీడీపీ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వస్తే ఆ సంక్షేమాలు తీసేస్తారని చెప్పి వాలంటీర్ల ద్వారా మిమ్మల్ని అందరూ కూడా భయపెడతా ఉన్నారు. ఎక్కడ ఒక్క సంక్షేమాన్ని కూడా ఆపే ప్రసక్తే లేదు. ఇది మీరు గమనించండి. క్షేత్రస్థాయిలో తెలియని వాళ్ళకి తెలియపరచండి. వాళ్ళందరూ కూడా నిరంతరం కూడా ఇదే పని మీద వాలంటీర్లు మీ సంక్షేమ పథకాలు తీసేస్తారమ్మా, మీ సంక్షేమ పథకాలు తీసేస్తారమ్మా అని చెప్పి మన చెవిలో గోరిగలాగా తిరిగి చెప్తా ఉన్నారా? ఇవి ఎక్కడా నమ్మమాకండి. ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం గతంలో కాంగ్రెస్ వచ్చినా, టీడీపీ వచ్చినా, లేదా అనేక ప్రభుత్వాలు వచ్చినా గతంలో ఇచ్చిన సంక్షేమాలు ఎక్కడా తీసేలా. ఇంకా ఈ జగ్గుబాయి తీశాడు, గతంలో వచ్చిన టీడీపీ ఫంక్షన్ మన అన్న క్యాంటీన్లు తీశాడు, లేదంటే మన ఊరు బయట పొడి చెత్త తడి చెత్త అని చెప్పి మనం పెద్ద షెడ్లు ఏర్పాటు చేసుకుని అటు తీస్తే అటువంటి ఆపేశాడు. అతను తీశాడు తప్పితే జగ్గుబాయ్ ఏ ప్రభుత్వం కూడా గతంలో ఇచ్చిన సంక్షేమాల తీరు అవన్నీ అపోహలు మీరు గమనించాల్సిందిగా కోరుతూ, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ ఏర్పడాలని చెప్పి జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన కొన్ని సీట్లు కూడా తగ్గించుకొని మనకు బలం లేనప్పుడు కొంతమంది బలాన్ని తీసుకొని ఒక రాక్షసుడి పరిపాలన నుంచి ప్రజల్ని విముక్తి కలిగించాలని చెప్పి ఒక సంకల్పంతో ఆయన కొన్ని నష్టపోయిన మాలాంటి రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థులు కూడా ఈ ఒక్కసారికి మీరు ఆగండి, ఈసారి మా బలంగా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ద్వారా ఈ యొక్క నియంత జగ్గుబాయిని, ఈ జగ్గుబాయిని ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రజాస్వామ్యం ఒక నియంతలాగా పరిపాలన చేస్తా ఉన్నాడు, అది కుదరదు ప్రజాస్వామ్యంలో. అలా ప్రజాస్వామ్యంలో ఒక నియంతలాగా పరిపాలన చేస్తానంటే కుదరదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఒక ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేసి దాంట్లో భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన పార్టీలు మూడు కూడా కలిసి వెళ్లే విధంగా వారి నిర్ణయం తీసుకుంటూ ఆ నిర్ణయాన్ని అందరూ కూడా ఈ రోజు స్వాగతిస్తా ఉన్నారు. ఖచ్చితంగా మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి వసంత వెంకట కృష్ణప్రసాద్ గారిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని, అలాగే పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారిని కూడా సైకిల్ రెండు ఓట్లు కూడా ఇక్కడ ఈ పార్లమెంట్ లోకి వచ్చేసరికి సైకిల్ రెండు పార్లమెంటుకి అసెంబ్లీకి రెండు కూడా సైకిల్కి వేయాలి ఇక్కడ. ఎందుకంటే పక్క పార్లమెంట్ లో బందర్లో చూసినట్టయితే ఒక ఓటు గ్లాస్ కి ఒక ఓటు సైకిల్ కి వేయాల్సి వస్తుంది. కానీ ఇక్కడ అదృష్టం కొద్దికి రెండు కూడా సైకిల్ గుర్తుకే మీ అమూల్యమైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతూ ఇప్పుడు మన స్థానిక శాసనసభ్యులు
అన్యాయం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నన్ను ముఖ్యమంత్రి గారు పిలిచారు. కృష్ణప్రసాద్ నువ్వే మళ్ళీ పోటీ చేస్తా ఉన్నావు, నువ్వు రెడీ అని చెప్పారు. నేను పోటీ చెయ్యను అని చెప్పాను. నూట యాభై ఒక్క మంది శాసనసభ్యుల్లో ఈ పార్టీ తరపు నుంచి పోటీ చేయనని పక్కకు వచ్చిన ఏకైక శాసనసభ్యుడు నేనే. ఎందుకు అంటే మా ప్రాంతానికి వచ్చిన అభివృద్ధి ఆపాడు, మన ప్రాంతానికి జరుగుతున్న చింతలపూడి ఆపాడు, మన దగ్గర జరుగుతున్న వీటీపీఎస్ కాలుష్యం అంతా మనం పీలుస్తా ఉన్నాం, డబ్బంతా వాళ్ళు దండుకుంటా ఉన్నారు. చెప్పినా ఇది ఆపట్లేదు. ఈ కారణాలు నియోజకవర్గాలకి గ్రామాలకి అభివృద్ధికి ఒక్క రూపాయి నిధులు ఇచ్చిన పాపాలు పోలా. అంతేకాకుండా నేను పార్టీ మారాననే ఉద్దేశంతో ఈ గ్రామ మన సోదరులు బొమ్ము రాము లక్ష్మణ్ ఇద్దరు కలిసి ఇక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. పక్కన ఏనాటి నుంచి ఆగిపోయిన శ్మశానానికి ప్రహరీ గోడ కట్టి దాంట్లో కర్మలు చేసుకోవడానికి సంబంధించిన బిల్డింగ్ కడితే ఉద్దేశపూర్వకంగా ఎనభై లక్షల రూపాయల బిల్లులు మూడు మాసాల నుంచి ఆపి ఒక్క రూపాయి రాకుండా వాళ్ళని ఆర్థికంగా నష్టపరిచి, ఎందుకంటే అక్క పార్టీలో చేరిందని చెప్పి వెంకటరమణమ్మ గారు వాళ్ళ కుటుంబాన్ని ఆర్థికంగా నష్టపరచాలని ఎనభై లక్షల రూపాయల బిల్లులు తొక్కిపెట్టి ఇబ్బంది పెడతా ఉన్నారు. కానివ్వండి, మీరు ఎంతమందిని వ్యక్తిగతంగా నాశనం చేస్తారో మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ప్రతి విషయంలో ఈ తుమ్మలపాలెనికి ఎన్నో పర్యాయాలు వచ్చాను. ఎన్ని సమస్యలు నా దృష్టికి వచ్చినా నా వల్ల వీలైన ప్రతి సమస్యని పరిష్కారం చేశాను. రాబోయే రోజుల్లో కూడా మన గ్రామానికి అండగా ఉంటామని, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఆ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేవలం మీట నొక్కి సంక్షేమ కార్యక్రమాలు ఒకటే, పేదల్ని మోసగించి ఒక చేత్తో డబ్బులిచ్చి మరో చేత్తో లాక్కునే కార్యక్రమం చేస్తా ఉంది. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి కూటమి అధికారంలోకి వస్తే ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని, అలాగే అమ్మఒడి ఆ ప్రభు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా ఒక్కరికే అమ్మఒడి ఇస్తా ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారి కూటమి అధికారంలోకి వస్తే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అన్ని పదిహేను వేలు అమ్మఒడి ఇస్తామని, అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకి పదిహేను వందల రూపాయలు వృత్తి ఇస్తామని, ఈ రకంగా సంవత్సరానికి ప్రతి మహిళకి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని ఇత్యాది కార్యక్రమాలన్నీ ప్రకటించారు. సంపాదన ఆస్తిని పెంచి రాష్ట్రానికి ఆదాయాన్ని పెంచి పేదలకి సంక్షేమ పథకాలు అందించే విధానం పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు నాయుడు గారి కూటమిది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తెచ్చి కేవలం సంక్షేమాన్ని తాయిలాలేసి పేదల్ని దోచుకొని నడుపుతున్న ప్రభుత్వం. మీరందరూ ఆలోచించి నిర్ణయం తీసుకొని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరిచి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసి ఈ రాష్ట్రాన్ని తిరోగమనం నుంచి పురోగమనం దిశగా నడిపించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం.
ముఖ్యమంత్రి గారు ఉద్దేశపూర్వకంగా ఇక్కడ వచ్చిన రాజధానిని ముందు ఎన్నికలకు ముందు ఇక్కడే ఉంటుందని నమ్మబలికి ఎన్నికలైన తర్వాత వైజాగ్ మార్చారు. నిన్న మొన్న కూడా చెప్పారు, నేను మళ్ళీ ఈసారి కనుక అధికారంలోకి వస్తే వెళ్ళి ప్రమాణ స్వీకారం నేను వైజాగ్ లోనే చేస్తా అని. మన ప్రాంతానికి అన్యాయం చేసిన వ్యక్తికి మనం ఓట్లేసి గెలిపిస్తామా? మన మన బిడ్డల భవిష్యత్తుకి ఆ ఆధారమైనటువంటి మన దగ్గర వచ్చిన రాజధాని ఆయన ఏ రకమైన అభివృద్ధి చేయకపోగా వచ్చిన అభివృద్ధిని అడ్డుకున్నందుకు మీ అందరూ తగిన బుద్ధి చెప్పాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఈ ఒక్కటే కాదు, ఎన్నో విషయాలున్నాయి. ఒకనాడు ఇసుక పోయిన ప్రభుత్వం ఉచితంగా ఇస్తే ఈ ప్రభుత్వం వేల రూపాయలు పెట్టి కొనే దుస్థితి కలిగించింది. అంతేకాకుండా మద్యం ఒకనాడు ఎనభై రూపాయలు తొంభై రూపాయలు ఉన్నదాన్ని రేటు తక్కువ ఉంటే పేదలు తాగుతా ఉన్నారు కాబట్టి రేటు పెంచి వాళ్ళ తాగుడు అలవాటు మానిపించి దశల వారీగా మద్య నిషేధం చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి సంపూర్ణ మద్య నిషేధం చేస్తాను, స్టార్ హోటల్లో తప్పితే ఎక్కడ మద్యం దొరకని పరిస్థితి చేస్తానని చెప్పి ఎనభై రూపాయలు మూడు వందల రూపాయలు చేసి ఈ రోజున వచ్చే పదిహేను సంవత్సరాలు ఆ కార్పొరేషన్ ద్వారా వచ్చే ఆదాయం మొత్తం బ్యాంకుల్లో తనఖా పెట్టి డబ్బు తీసుకొచ్చి ఇక్కడ డబ్బు వృధా చేశారు. అంతేకాదు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి రాష్ట్రం అప్పు రెండున్నర లక్షల కోట్లు, ఈ రోజు పన్నెండున్నర లక్షల కోట్లు. ఏం చేశాడయ్యా ఈ ముఖ్యమంత్రి గారంటే నలభై యాభై సంవత్సరాల నుంచి నడుస్తున్న పరిశ్రమలు కూడా మూతపడే పరిస్థితి తీసుకొచ్చాడు. ఎందుకు అదంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఒక్క పైసా కూడా విద్యుత్ బిల్లులు పెంచలా. కానీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. ఈ పెంచినందువల్ల మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలు చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలతో పోటీ పడలేని పరిస్థితి, దానివల్ల మూతపడతా ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో కొత్తగా ఒక్క పరిశ్రమ నెలకొల్పే పరిస్థితి లేదు. మరి ఈ రోజు ఎస్సీలు లేదు, ఎస్టీలు లేదు, బీసీలు లేదు, ఓసీలు లేదు, ప్రతి కుటుంబంలో చదువుకున్న బిడ్డలు ఉన్నారు. కొద్దిగా వయసు పెంచమనవయ్యా, చదువుకున్న బిడ్డలు ఉన్నారు. కానీ వాళ్ళకి కొత్తగా పరిశ్రమలు రానందువల్ల ఉద్యోగాలు వచ్చే పరిస్థితే లేదు. మరి ఈ రాష్ట్రంలో చదువుకున్న బిడ్డలకి ఇక్కడ ఉద్యోగాలు రాకపోతే వలసపోవాలి. ఎంతమంది వలసపోతారు, వలసపోయిన వాళ్ళకి ఎంతమంది ఉద్యోగాలు వస్తాయని చెప్పి మీరందరూ ఆలోచించండి. ఈ ప్రభుత్వం చేసిన దుర్మార్గాలు ఒకటి కాదు. ఈ నియోజకవర్గానికి జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు, నూజివీడు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కొన్ని నియోజకవర్గాలకి నాలుగు లక్షల పైచిలుకు ఎకరాలకి మన తెలంగాణ ఆంధ్ర విభజింపబడిన తర్వాత సాగర్ నీళ్లు వచ్చే ప్రశ్నే కిందకు ఉత్పన్నం కావటం లేదు. కాబట్టి అప్పటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి చింతలపూడి ఎత్తిపోతల పథకం మొదలెట్టి దాని ద్వారా నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల ప్రాజెక్టుకి రెండు సంవత్సరాల కాలంలో నాలుగు వేల ఒక్క వంద కోట్లు ఖర్చు చేసి ఎన్నికలు నాలుగు ఐదు మాసాలు ఆలస్యమైతే చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తయి మన నియోజకవర్గానికి శాశ్వతంగా సాగునీరు తాగునీరు సమస్య పోయేది. ఈ ముఖ్యమంత్రి గారు ఈ ఐదు సంవత్సరాల కాలం ఒక్క రూపాయి ఐదు సంవత్సరాల కాలం ఐదు శాతం పనులు కూడా పూర్తి చేయకుండా ఆ ప్రాజెక్టు తుప్పు పట్టేటట్టుగా ఆపి కక్ష కట్టి ఇటు అమరావతిని ఎలా ఆపాడో అటు చింతలపూడిని ఆపాడు. ఈ రోజు వర్షాభావ పరిస్థితులు నెలకొంటే కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలకు కూడా తాగునీటి సమస్య ఏర్పడింది. కొండపల్లి మున్సిపాలిటీకి తాగునీటి సమస్య, మైలవరం నియోజకవర్గ వ్యాప్తంగా తాగునీటి సమస్య. వీటన్నిటికీ ముఖ్యమంత్రి గారి రివర్స్ పాలనే కారణం. చంద్రబాబు నాయుడు గారు ఉచితం ఆ చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇసుకిస్తే ఈయన డబ్బులకి ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు అమరావతి మొదలెడితే ఈయన అమరావతి ఆపాలి. చంద్రబాబు నాయుడు గారు చింతలపూడి మొదలెడితే ఈయన చింతలపూడి ఆపాలి. అంతేగాని ఈయన నేనేం చేశాననేది లేదు. మీటర్ నొక్కాను, ఓట్లు పడితే చాలు నాకు. అంతేగాని బిడ్డల భవిష్యత్తు, పరిశ్రమలు అనేది ఒక్క రోజులో వచ్చేవి కావు, అవి దీర్ఘకాలిక ప్రణాళిక. పరిశ్రమలు ప్రోత్సహించాలి, ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, ఆదాయం పెరగాలి, వచ్చిన ఆదాయంతో పేదలకు సంక్షేమం అందించాలి. కానీ అప్పులు తెచ్చి ఈ రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చి ఈ రాష్ట్రానికి ఉన్న ఈ పన్నెండు లక్షల కోట్లు అప్పు ఈ రాష్ట్రం కట్టుకోవాల్సిందే తప్పితే కేంద్రం మాఫీ చేయదు, పక్క రాష్ట్రాలు ఇవ్వవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఓట్ల యాభై తప్పితే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే మనస్తత్వమే లేదు. అంతేకాకుండా వస్తున్న పరిశ్రమలు కూడా మీరు మా రాష్ట్రంలో పెట్టవసరం లేదంటే అమర్ రాజా బ్యాటరీస్ తొమ్మిది వేల కోట్ల రూపాయల విలువైన పరిశ్రమలు, వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చే పరిశ్రమని తీసుకెళ్లి నేరుగా వీళ్ళు చెప్తే నేరుగా పత్రికా క్లిప్పింగ్లు ఉన్నాయి, వీడియో క్లిప్పింగ్లు ఉన్నాయి, వెళ్ళి తెలంగాణలో పెట్టుకున్నారు వాళ్ళు. అంతేకాదు ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్, ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్ ఈ విటిపిఎస్ బాధిత గ్రామాలన్నీ కూడా నేరుగా దాని మీద ఆధారపడి రవాణా రంగం మీద ఉన్నారు. ఈ ప్రభుత్వం ఎక్కడో రాజమండ్రి దగ్గర ఎక్కడో రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి డైరెక్ట్ గా ఇసుకలో మన విటిపిఎస్ బూడిద లోడింగ్లు పెట్టి ఈ ప్రాంత వాసుల నోట్లో మట్టి కొట్టింది. మొన్నటిదాకా నా మీద దుష్ప్రచారం చేశారు. ఒకరోజు రామలక్ష్మణులు ఇద్దరు ఉండగానే నేను సంబంధిత మంత్రి గారి దగ్గరికి వెళ్ళి గొడవ పట్టడం, వాళ్ళిద్దరు నా సమక్షంలోనే ఉండటం జరిగింది. మా ప్రాంతానికి సంబంధించిన మధ్యతరగతి వ్యక్తులందరూ లారీలు నడుపుకొని బతుకుతా ఉంటే మీ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు లేకపోతే రాజమండ్రి ప్రాంతానికి వచ్చిన వాళ్ళు బూడిద ఇక్కడ తవ్వకాలు మిషన్లు పెట్టి డబ్బులు వసూలు చేసి చేస్తా ఉన్నారు, మాకు అన్యాయం జరుగుతుందంటే ఇది ముఖ్యమంత్రి గారి ఆదేశం, మేము ఆపలేము, ఆ బూడిద లోడింగు జరగాల్సిందే అని చెప్పి వాళ్ళ సమక్షంలోనే చెప్పడం జరిగింది.